నెల్లూరు జిల్లాలోని తోటపల్లి గూడూరు మండలంలోని కొత్తకోడూరు గ్రామంలో ఒక మహిళను ఏకంగా ఇంట్లోనే బంధించి ఉంచుతున్నారన్న వార్త స్థానికులను తీవ్ర ఆందోళనకు గురిచేసింది. బయటకు వచ్చిన వివరాలు గ్రామంలో పెద్ద ఎత్తున చర్చనీయాంశమయ్యాయి. పైనుంచి చూస్తే ఆమెకు అన్ని ఉన్నట్టే అనిపించినా వాస్తవానికి ఆమె పరిస్థితి దయనీయంగా ఉంది. ఆమెకు వచ్చే పెన్షన్ మొత్తాన్ని కూడా కాజేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పెన్షన్ కోసం ఆమె ఎదురు చూసినా ఆ డబ్బులు ఆమె చేతికి రాకుండానే మరెవరికి వెళ్ళిపోతుందని గ్రామ స్త్రీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలోని తోటపల్లి గూడూరు మండలంలోని కొత్తకోడూరు గ్రామంలో ఒక మహిళను ఏకంగా ఇంట్లోనే బంధించి ఉంచుతున్నారన్న వార్త స్థానికులను తీవ్ర ఆందోళనకు గురిచేసింది. బయటకు వచ్చిన వివరాలు గ్రామంలో పెద్ద ఎత్తున చర్చనీయాంశమయ్యాయి. పైనుంచి చూస్తే ఆమెకు అన్ని ఉన్నట్టే అనిపించినా వాస్తవానికి ఆమె పరిస్థితి దయనీయంగా ఉంది. ఆమెకు వచ్చే పెన్షన్ మొత్తాన్ని కూడా కాజేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పెన్షన్ కోసం ఆమె ఎదురు చూసినా ఆ డబ్బులు ఆమె చేతికి రాకుండానే మరెవరికి వెళ్ళిపోతుందని గ్రామ స్త్రీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కొత్తకోడూరు గ్రామం. ఈ గ్రామంలో ఒక ఆమె రత్న రత్నమ్మ అనే ఆమె ఒంటరిగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళందరూ ఆమెని వదిలేసి ఇక్కడ ఉంచేసి వాళ్ళు వేరే ఊళ్ళో ఉంటున్నారు. ఆమె ఆలనా పాలనా చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. కాబట్టి ఆమె ఆమె గందరగోళంగా ఆమె పనులు ఆమె చేసుకోలేక అస్తవ్యస్తంగా ఉన్నది. చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. ఆమె కేకలు వేయడము, అరవడము, బూతులు మాట్లాడడము అలా చేస్తుంది. పక్కల వాళ్ళకి అందరికీ ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఆమెని వాళ్ళ వాళ్ళు వచ్చినా ఇక్కడ ఉండి చూసుకోవడమా, లేకపోతే ఆమెని తీసుకెళ్ళి వాళ్ళ కాడన్నా పెట్టుకోవడమా, ఏదో ఒకటి చేయాలని కోరుకుంటున్నాము. ఆమెకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ బావగారు, వాళ్ళ అప్పల చెల్లెళ్ళు, వాళ్ళ అప్పల చెల్లెళ్ళ పిల్లకాయలు అందరూ ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరూ పట్టించుకోవటం లేదు. ఆమెకి పెన్షన్ వస్తుంది, ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది, ముప్పై కేజీలు బియ్యం వస్తాయి. వాళ్ళ బావగారు ఒకటో తేదీ వచ్చి ఆ పెన్షన్ తీసుకొని ఆ బియ్యం తీసుకొని అవన్నీ ఎవరికన్నా ఇక్కడ పని చేసిన వాళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేసి కొరవ వెళ్తుంటారు. ఇదే కానీ మళ్ళీ నెలకు ఒకసారి వస్తారు. ఈలోపు ఆమె పరిస్థితి దారుణంగా దారుణంగా ఉంటుంది. కాబట్టి మాకు ఇబ్బందిగా ఉంది. ఆమె కేకలు, ఆమె అరవడము, గందరగోళం, ఇంటి పక్కలంతా గందరగోళం చేయడము, ఇదంతా ఇదిగా ఉన్నది. మాకు ఇబ్బందికరంగా ఉంది ఇళ్ళ పక్కల వాళ్ళకి. కాబట్టి దయచేసి ఆమెని వాళ్ళ వెంట వాళ్ళు తీసుకుపోయి వాళ్ళు చూసుకోవడమా, లేకపోతే వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇక్కడ ఉండి ఆమెని ఆలనా పాలనా చూసుకోవడమా, ఏదో ఒకటి చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
తోటపల్లి గూడూరు మండలము. తర్వాత ఇక్కడ గత సంవత్సరం నుంచి అది కొత్తకోడు గ్రామం గత సంవత్సరం నుంచి నడిచి నడిచిపోయి ఆమె పనులు చేసుకునేదానికి కూడా అర్హత లేకుండా ఉంది ఒక అమ్మాయి లోపల. ఒక అమ్మాయి అంటే పెద్ద ఆమెను. తర్వాత వాళ్ళు ఏంటంటే నెల నెల వచ్చేమో వాళ్ళకి ఆరు ఆరు వేలు దాకా పింఛను వస్తుంది, ముప్పై కేజీలు బియ్యం వస్తాయి. తర్వాత వాళ్ళు వచ్చి ఆ రోజుటి వరకు వచ్చి అవుపడతారు, నెక్స్ట్ వెళ్ళిపోతారు. ఆమెగా చూసేదానికి ఒక ఏరియా వాళ్ళని ఒక ఆయన్ని అది ఏరియా ఒక వ్యక్తిని అరేంజ్ చేస్తున్నారు. చేసుంటే వస్తారే కానీ వాళ్ళు అన్నం పెట్టేసి వెళ్ళిపోతారు. నైటు గందరగోళంగా కేకలేస్తూ ఉంటుంది. కేకలేసి మాకు చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. సొంతగా లేక ఇబ్బంది పడుతున్నారు అమ్మాయి. ఆమె బాత్రూమ్ పోయినా వేసుకున్న అంతా ఆమె గందరగోళం చేసుకుంటూ ఉంది. ఆ దాన్ని మీరు చూసిన వాళ్ళు గురించి ఆలోచించాలని కోరుకుంటున్నాము.